భారత రాజ్యాంగ పుస్తక ఆవిష్కరణ సభకు సభాధ్యక్షులు వరుణ్ కుమార్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి జస్టిస్ వంగాల ఈశ్వరయ్య గారికి మరియు నేషనల్ బీసీ కమిషన్ మాజీ చైర్మన్, ఆ తర్వాత పిఎస్ఎన్ మూర్తి గారు మాజీ అసిస్టెంట్ డైరెక్టర్ జనరల్ ఆధార్, సూర్యకిరణ్ గారు గద్దర్ ఫౌండేషన్ వ్యవస్థాపక కార్యదర్శి, ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు బహుజన మేధావి రచయిత, శ్రీకాంత్ చింతల హైకోర్టు అడ్వకేట్, సయ్యద్ మక్సూద్ గారు కార్యదర్శి బాంసెఫ్, గుడిగండ్ల లక్ష్మీనారాయణ గారు ఈ పుస్తక తెలుగు రచయిత. ఆ తర్వాత ఈ సభలో హాజరైనటువంటి మీ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని ఈ రకంగా మనందరి ముందుకు తీసుకురావడానికి ఎంతో కృషి చేసి మనందరి ముందుకు ఈ పుస్తకాన్ని తీసుకొచ్చి మనందరి ముందు ఈ పుస్తకాన్ని పరిచయం చేస్తున్న దాని వెనుక ఎంతో కృషి చేసినటువంటి వరుణ్ కుమార్ గారికి ఈ సందర్భంగా మనందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఒక దేశ రాజ్యాంగం గురించి ఇంత వైరుధ్యమైన చర్చ ప్రపంచంలో ఏ దేశంలో లేదు. ఎందుకో కారణం అర్థం కావట్లేదు. అందరం కలిసి రాసుకున్నామనేమో అంబేద్కర్ గారి ప్రియాంబుల్లో మాట్లాడుతూ ఉంటారు, కానీ ఈ రాజ్యాంగ రచనలో మా భాగస్వామ్యం లేదు కదా అని మన ప్రవర్తన ద్వారా తెలుస్తూ ఉంది. విచిత్రంగా ఉంది పరిస్థితి. భారత రాజ్యాంగాన్ని అమలు చేసే పండిట్ జవహర్లాల్ నెహ్రూ, దక్షిణ భారతదేశంలో మనందరం పండిట్ అంటే పండితుడు అనుకున్నాం. పండిట్ అంటే బ్రాహ్మణుడు అని అర్థం. భారత రాజ్యాంగానికి ప్రియాంబుల్కి పచ్చి వ్యతిరేకిగా ఉన్న వ్యక్తి మొట్టమొదటి ప్రధానమంత్రి అయి కూర్చున్నాడు.
అందుకనే ఆ పాప పరిహారం కోసమే రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకుని నడిచిండేమో ఆయన ముని మనవడు. ఎందుకంటే ఐలయ్య గారు వారి ఉపన్యాసంలో రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని నడిచారు అని చెప్పారు. ఇంకొ ఇంకొక మాట దానికి కొనసాగింపు ఏంటంటే అది పాప పరిహారానికే పట్టుకొని నడిచాడు. ఎందుకంటే అంబేద్కర్ని రాజ్యాంగం రాయనీయకుండా లండన్లో జల్సాగా తిరుగుతూ మన సినిమాలలో కాలేజీకి వచ్చే హీరోలు ఉంటారు చూసారా, నెహ్రూ కూడా అట్లనే చదివిండట కాలేజీలలో. అట్లా పండిట్ జవహర్లాల్ నెహ్రూ రాజ్యాంగ ప్రియాంబుల్ అనేది ఒక నైతిక హృదయం. అది భారత రాజ్యాంగం అధిశాసనం మాత్రమే కాదు, అది ఒక నైతిక గ్రంథం. అంటే మనిషి యొక్క నైతిక ప్రవర్తన ఏదైతే ఉంటుందో ఆ ప్రవర్తనకి సంబంధించిన గ్రంథం కూడా అని అంటుంటాడు అంబేద్కర్. మరి రాజ్యాంగం ఎందుకు ఇంత చర్చలోకి, ఇంత ప్రతికూల పరిస్థితుల్లోకి, రాజ్యాంగం ఆచరణాత్మకంగా ఆచరణకి నోచుకోని విధంగా ఎందుకు తయారైంది అంటే, భారతదేశ పాలకుల యొక్క ప్రవర్తన, నైతికత, జీవన విధానం, వారి బామ్మ, అమ్మమ్మ, తాతయ్య, వారి కుటుంబం, బంధువులు, చుట్టాలు, మిత్రులు, బాల్యం దగ్గర నుంచి మరణించే వరకు భారతదేశాన్ని పరిపాలిస్తున్న రెండు వేల మూడు వందల సంవత్సరాల